ముఖ్యమంత్రి కల ఈనాటిది కాదు. చంద్రబాబు, వైఎస్ఆర్ ముఖ్యమంత్రులు అయ్యాక నేనెందుకు కాకూడదు? ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక పట్టుదల పెరిగింది. నా అదృష్టం 6 గ్యారంటీలు అమలుపైనే. నా దృష్టంతా 6 గ్యారంటీల అమలుపైనే. ఓ జాతీయ ఛానల్ ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రి revanth reddy కీలక వ్యాఖ్యలు. తెలంగాణ ముఖ్యమంత్రి పదవికి అధిష్ఠించాలనేది తాను 2009లోనే అనుకున్నా. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలన్న గట్టి పట్టుదలతో వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేశాను. రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల revanth reddy అయితే ఈ విధంగా ఉద్ఘాటించారు. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రులు అయ్యారని, వారిద్దరూ తన లక్ష్యానికి ప్రేరణ కలిగించారని పేర్కొన్నారు. ఈ విషయంలో తనకు స్పష్టత, ముందు చూపు ఉన్నాయని, ఈ దిశగానే తన రాజకీయ ప్రయాణం సాగించానని చెప్పారు. జాతీయ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో revanth reddy మనసులోని మాటలను అయితే బహిర్గతం చేశారన్నమాట. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల అమలు కోసం తాను అహోరాత్రులు కూడా కష్టపడుతున్నానని తెలిపారు. తాను ఇంకా కేసీఆర్పై ప్రతీకారం తీర్చుకునే చర్యలకు పూనుకోలేదని ఒక ప్రశ్నకు సమాధానంగా పేర్కొన్నారు. తెలంగాణలో జరిగిన అవినీతికి కవితను అరెస్ట్ చేయలేదని, ఢిల్లీలో జరిగిన అవినీతికి కుంభకోణానికి సంబంధించిన ఆధారాలతో అరెస్టు చేశారని గుర్తు చేశారు. కేసీఆర్ను అరెస్ట్ చేస్తే తెలంగాణ ఎన్నికల్లో ఏమైనా ప్రభావం ఉండేదే కానీ కవిత అరెస్టు ఏమాత్రం ప్రభావం చూపదని, ఆ అంశంపై చర్చ కూడా జరగదని కూడా ఆయన అయితే తేల్చి చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఈయన మనుషుల మాట అయితే బయట పెట్టడం జరిగింది జాతీయ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.